సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. నారికేళ ఫలములు నైవేద్యములు నానావిధ గుమగుమల వంటకంబులు. నారికేళ ఫలములు నైవేద్యములు నానావిధ గుమగుమల వంటకంబులు. భక్షభోజ్య శోష్యలేహ నైవేద్యములు భక్షభోజ్య శోభ్యలేహ నైవేద్యములు ఆరగింపరావమ్మ ఆదిలక్ష్మి వై. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. ప్రేమతోను పెట్టెదము పాయసంబులు భక్తితోను పెట్టెదము నీకు బూరెలు. ప్రేమతోన పెట్టెదము పాయసంబులు భక్తితోన పెట్టెదము నీకు బూరెలు. కేసరి పులిహోర దద్దోజనము కేసరి పులిహోర దద్దోజనము అర్పణము చేశాము ఆరగింపవే. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. మాదంటూ ఏముంది చల్లని తల్లి అన్నీ నీవిచ్చినవే మా సిరిమల్లి. మాదంటూ ఏముంది చల్లని తల్లి అన్నీ నీవిచ్చినవే మా సిరిమల్లి. నైవేద్యములారగించి చేయి కడగవా నైవేద్యములారగించి చేయి కడగవా తాంబూలం స్వీకరించి సేద తీరవా. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు.